గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, సమస్త కోరికలు నెరవేరాలి అని, ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని, ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టే కదా మనకు మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది. అంచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు, శని, రాహువు, కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు. అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి, అలాగే గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనంలోనే ఉంటాడు. పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి అలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే రెండున్నర సంవత్సరం రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ గ్రహస్థితిని పరిశీలిస్తే ముఖ్యంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అంటే జనవరి నుండి డిసెంబర్ దాకా అన్నమాట శుభాశుభ పరిణామాలన్నీ కూడా కాస్త మిశ్రమంగానే కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ కారణంగా ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడకండి, ప్రతి పని పూర్తవుతుంది కానీ ఆలస్యము. కాబట్టి ఇంకా నాకు ఈ పని అవ్వదేమో అనేటటువంటి టెన్షన్లు బెంగలు పెట్టేసుకోకండి. అయితే ముఖ్యంగా బంధువులతోటి స్నేహితులతోటి కలహాలు కనపడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వాళ్ళకి అప్పులు ఇవ్వడాలు, డబ్బుల లావాదేవీలు జరపడాలు, ఆస్తి వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో అయితే చక్కని శుభకార్యాలు జరుగుతాయి, వివాహాది శుభకార్యాలు ఆగిపోయిన ఎదురుకు వెళతాయి. అలాంటి శుభపరమైన పరిణామాలు ఉన్నాయి కాబట్టి కంగారేం పడక్కర్లేదు. అయితే ప్రతి పనికి కూడా డబ్బులు డబ్బు ఖర్చు పెట్టంది ఏ పని అవ్వదు. విపరీతంగా ఓ విపరీతంగా ఖర్చులు పెట్టవలసి వస్తూ ఉంటుంది. పది రూపాయలు దానికి వంద రూపాయలు పెట్టవలసి వస్తుంటుంది. దానివల్ల మీకు మనస్తాపం. కానీ డబ్బులు ఖర్చు పెడితే పనులు అవుతూ ఉంటాయి, అదొకటి అదృష్టం. కాబట్టి ధన వ్యయం విపరీతంగా కనపడుతుంది, ప్రతి పని డబ్బులతోటి పూర్తవుతుంది. కానీ భూములు కొనడం, గృహాలు కొనడం, ఇల్లు కట్టడం లాంటివి, కార్లు కొనడం, వాహనాలు కొనడం, పెద్ద పెద్ద నిర్ణయాలు, పెద్ద పెద్ద ఆర్థికపరమైన వ్యవహారాలు జరుపుతారు ముఖ్యంగా. అయితే చదువు పట్ల కానీ ఉద్యోగాల పట్ల కానీ అసంతృప్తి కనపడుతుంది. కాబట్టి చదువుకునే విద్యార్థులు అనుకున్న మార్కులు రాకపోవడం, లేదా ఉద్యోగం వచ్చేస్తుందని ప్రయత్నం చేసిన వారికి ఆటంకాలు తలెత్తడం లాంటివి కనపడుతున్నాయి. కాబట్టి చేసే ప్రయత్నాలు ఎక్కువగా గట్టిగా చేసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. అయితే ప్రతి ప్రయత్నము కూడా అయిపోతుంది అయిపోతుంది అనుకున్నదల్లా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనివల్ల ఆశాజనకంగా కనపడుతుంది అనమాట, అంటే మనస్తాపం. అయితే తరచూ ప్రతి పని వాయిదా పడడం వల్ల ఒక్కొక్కసారి మీకే విరక్తి వచ్చి వదిలేస్తూ ఉంటారు. అలా వదలకండి, పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నం చేస్తేనే మీకు పనులు అవుతాయి ముఖ్యంగా. అయితే శారీరకపరమైనటువంటి అనారోగ్య విషయంలోనూ రుగ్మతల విషయంలోనూ ఎక్కువ జాగ్రత్తలు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. అయితే అనేక రకాల అభివృద్ధి పనులు కానీ లేదా మిమ్మల్ని మీరు గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి కార్యక్రమాలు, మీ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా చక్కగా డెవలప్ అవుతాయి. కొత్త విద్యలు నేర్చుకుంటారు. ఆ ముఖ్యంగా టెక్నాలజీ పరమైనటువంటి శ్రద్ధ బాగా పెరుగుతుంది. శత్రువులు కొంచెం పెరుగుతారు, జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు విపరీతంగా ఖర్చులు అనేవి జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన దుబారా ఖర్చులు చేయడం మంచిది కాదు. అయితే మధ్య మధ్యలో చిన్న చిన్న చికాకులు వచ్చినా కూడా ఖచ్చితంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణము, అన్యోన్యతలు, కలయికలు అయితే కనపడుతున్నాయి. కానీ చిన్న చిన్న క్లేశాలు ఉన్నాయి, జాగ్రత్త. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేసి డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి వ్యవహరించాలి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యవహార విషయాలు చిన్న చిన్న చికాకులు తలెత్తుతాయి, శ్రద్ధగా చేయాలి. మనశ్శాంతి అయితే మీకు ఉండదు. స్ట్రెస్ స్ట్రెస్ మెంటల్ స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోతుంది. కాస్త ఫోన్లు తగ్గించండి. ఫోన్లు అధికంగా చూడ్డాలు, అధికంగా ఫోన్ వ్యవహారాలు నడపడం అంటే బిజినెస్ పరంగా పర్వాలేదు, కానీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ తోటి ఫోన్ చూడడం వల్ల కూడా మీకు మనస్తాపం కనపడుతుంది. అది నేను చెప్పగలను. పై అధికారులు మీ మాట వినకపోవడం లేదా వాళ్ళతో ఒత్తిడులు ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకన్నా కింద వారితోటి నిందలు పడే నిందారోపణలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో అతలాకుతలం, అంటే కొన్న కొన్ని రోజులు బాగుండడం, కొన్ని రోజులు ఖర్చులు ఎక్కువైపోవడం, కొన్ని రోజులు మళ్ళీ డబ్బులు రావడం, కొన్ని రోజులు ఖర్చు ఎక్కువైపోవడం, ఇలాగ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంచేత మీకే అర్థం అవ్వదు డబ్బులు ఉంటున్నాయా, వస్తున్నాయా, వెళుతున్నాయా, ఎంత ఉంది, ఎంత లేదు, ఏం జాగ్రత్త నిర్ణయాలు తీసుకోవాలి, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా హఠాత్తుగా అపరిమితపరమైనటువంటి సమస్యలు రావడం, దీనివల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. బంధుమిత్రులు కలిసి రాకపోవడం, భూగృహ నిర్మాణాది విషయాలు డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వడం, వివాహాది శుభకార్యాలు ఆలస్యంగా జరగడం, ఒడిదుడుకులతో జరగడం, లేదా కొంచెం మ్యాచ్లు వచ్చినా సరే వివాహానికి సంబంధానికి సంబంధించినటువంటి సంబంధాలు వచ్చినా కూడా ఏదో కారణంగా ఆలస్యం అయిపోవడాలు జరుగుతూ ఉంటాయి. అందుకనే ముఖ్యంగా జాతక పరిశీలన చాలా ముఖ్యం. ఎందుకంటే మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో చూసుకుంటే తప్ప ఈ వివాహం, ఉద్యోగం, వ్యాపారం, లేకపోతే ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా జాతకంలో ఉండే గ్రహాల యొక్క మార్పును బట్టి కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకోవాలి. చూపించుకుని పరిహారాలు ఉంటే చేసుకుని ఎదురు వెళుతుంటే ఇలాంటి పనులన్నీ మీకు పూర్తవుతూ ఉంటాయి.
ఏదేమైనా శారీరక ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా కనపడుతుంది, జాగ్రత్త. తరచూ వైద్యశాలల దర్శనాలు చేయడం, అనవసరంగా మాత్రలు మింగడం, ఇలాగే ముఖ్యమైనటువంటి పనులన్నీ వాయిదా పడిపోతుండడం, సాంకేతికపరమైనటువంటి లావాదేవీలు జరిపేటప్పుడు అంటే బ్యాంకులు, యూపీఐ ట్రాన్సాక్షన్స్, అలాగే ఎవరికైనా డబ్బులు అకౌంట్లో వేసేటప్పుడు నెంబర్ చేంజింగ్ చేసి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుండాలి, ఇలాగ ఒకటి కారణాలు కాదు, ఎవరో హ్యాకిలు చేసేయడాలు ఇలాంటివి కనపడతాయి. డబ్బుల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి షాపింగ్లు చేయకండి, వాటి వల్ల కూడా మోసాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే స్థిర చరాస్తులకి సంబంధించినటువంటి క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, నష్టాలు ఉన్నాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు కానీ లావాదేవీలు కానీ జరపడం మంచిది కాదు. అలాగే నూతన ప్రయత్నాలు ఆలస్యంగా జరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యవహార పనులన్నీ కూడా ఆలస్యంగా జరుగుతాయి. అలాగే కాస్త భక్తి, వైరాగ్యము, ఆధ్యాత్మిక చింతన, పెద్దలంటే గౌరవము, ఆలయ దర్శనాలు, తీర్థయాత్రలు మాత్రం బాగా పెరుగుతాయి. మానసిక ధైర్యం అయితే పెరుగుతుంది. శారీరక ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితుల్లో మార్పు వస్తుంది. అలాగే ఆగిపోయిన ప్రతి పని ఉత్తరకు వెళుతుందని చెప్పచ్చు. అనేక రకాల విషయాల పట్ల అవగాహన బాగా పెరుగుతుంది. అలాగే చేసే పని యందు శ్రద్ధ పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా మీరు ఏదైతే మీ జీవితంలో పెద్ద నిర్ణయాలు తీసుకుంటారో, పెద్ద పెద్ద పెట్టుబడులు పెడతారో అలాంటి వాటికి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ బాగా లభిస్తుంది అని చెప్పచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా ఎవరో ఒక పెద్ద మనుషుల ద్వారా కానీ కుటుంబ సభ్యుల ద్వారా కానీ మళ్ళీ తిరిగి కలుస్తారు. అందరితోటి సఖ్యతగా ఉండడానికి మాత్రం ప్రయత్నం చేయండి. గొడవలు ఎవరితోటి పెట్టుకోకండి. ఆరోగ్యం చాలా దారుణంగా దెబ్బతినే పరిస్థితి కనపడుతుంది. అంతర్లీనంగా చూసుకోండి, ఎప్పటికప్పుడు ఏమైనా టెస్టింగ్ నుండి చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సంఘంలో పేరు ప్రఖ్యాతులు అయితే మాత్రం బాగా పెరుగుతాయి. శత్రుపరమైనటువంటి ప్రభావం అంటే అంతర్గత శత్రువులు, కనిపించకుండా ఉండే శత్రువులు, నరదిష్టి నరఘోష విపరీతంగా ఉంటుంది, జాగ్రత్త. అప్పులు తీర్చే విషయంలో తొందరపడండి తప్ప డబ్బులున్న అప్పులు తీర్చకుండా ఉండడం లాంటివి చేయకండి. రుణపరమైన సమస్యలు మిమ్మల్ని ముంచేసే పరిస్థితి కనపడుతోంది. అనవసరమైన రుణాలు కూడా చేయడం మంచిది కాదు. అలాగే దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త. ఆహార పదార్థాలు భుజించేటప్పుడు, బయట ఫుడ్లు తినేటప్పుడు ఎక్కువ జాగ్రత్త శ్రద్ధ తీసుకోండి. ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అలాగే ధనాదాయం అయితే పెరుగుతుంది, కష్టపడాలి బాగాను. అలాగే కొంచెం ఈ ఏళ్ళనాటి శని ప్రభావం మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతుందని చెప్పచ్చు. కాబట్టి తత్తు జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. విద్యార్థులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి, జ్ఞాపక శక్తి తగ్గడం కనపడుతోంది. మీలో మంచి టాలెంట్, స్కిల్స్ అన్నీ ఉన్నా మీరే మీరు అశ్రద్ధతోటి వినియోగించుకోలేని పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకండి, చదువు పట్ల శ్రద్ధ పెట్టండి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాల విషయాల్లో చివరిదాకా వచ్చి మిస్ అయిపోయే అవకాశాలు, అశుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అలానే ఉద్యోగాలు రావని మాత్రం నేను చెప్పడం లేదు, ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చేయండి. ఉద్యోగస్తులకి ఇబ్బందికరమైన కాలము, బాగా ఒడిదుడుకులు ఉంటాయి, జాగ్రత్త. పై అధికారులతో మాట పడక తప్పదు. అయినా సరే మీకు ప్రమోషన్ వ్యవహారాలు లాంటివి మాత్రం అనుకూలంగానే కనపడుతుంది. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. అలాగే లావాదేవీలు, లాభ నష్టాలన్నీ కూడా సమానంగానే కనపడుతున్నాయి. కార్మికులకు శ్రమ పెరుగుతుంది, ఫలితం తక్కువగా ఉంటుంది, గౌరవ మర్యాదల్లో లోటు కనపడుతుంది. కాబట్టి జాగ్రత్త. వ్యవసాయదారులకి స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి, శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు, అప్రయత్నపరమైనటువంటి వ్యవహారాలు కనపడుతున్నాయి.
అలాగే ఆక్వాకల్చరు, రొయ్యలు, చేపలు దీనికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా చేదు అనుభవాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్త, వైరస్లతో జాగ్రత్తగా ఉండాలి ఆక్వాకల్చర్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా. అలాగే కవులకి, కళాకారులకి, సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక పరంగా వృద్ధి అయితే ఉండదు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. రాజకీయ నాయకులకి పదవీ గండాలు కనపడుతూ ఉన్నాయి. అపఖ్యాతిని కూడగొట్టుకునే పరిస్థితి కనపడుతోంది కాబట్టి ప్రజలతో జాగ్రత్త, అధిష్టానంతో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ఆర్ఐలకి కొంచెం వ్యతిరేకపరమైన పరిస్థితులు ఉన్నాయి. బాగా ఎక్కువ విదేశాల్లో ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మేషరాశి వారు ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ జీవితంలో ఉండే ఈ సంవత్సరం ఉండే ఇబ్బందులన్నీ తొలగాలన్నట్లయితే కనుక కొంచెం గ్రహశాంతులు చేయించుకోవడం మంచిది. ఏమిటా గ్రహశాంతులు అన్నట్లయితే కనుక రవికి, గురుడికి, శనికి, రాహువుకి, కేతువుకి కూడా జపతర్పణ హోమాలు చేయించడము, లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, చండీ హోమము చేయించుకోవడం చేసుకోవడం మంచిది. మీకు ఈ కార్యక్రమాలు చేయించుకోవాలని ఉద్దేశం ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించినట్లయితే మా పీఠంలో బ్రాహ్మణులతో ఈ కార్యక్రమాలు కూడా మీకు నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. అలాగే మీకు అదృష్ట సంఖ్య ఈ సంవత్సరం తొమ్మిది, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు మీకు అదృష్ట సంఖ్యలు. కలిసొచ్చే తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడో తేదీలు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసొచ్చే వారాలు మంగళవారము, ఆదివారము, సోమవారము, గురువారం మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. పంచముఖి రుద్రాక్షను ధరించడం మంచిది. మీకు ఆ రుద్రాక్ష కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ ఇంట్లో మీరు చేసుకునే పరిహారాలు ఏంటంటే కనుక ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం కానీ, సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ, ఈ మూడిట్లో ఏది చేసుకున్నా మీకు ఈ ఏనాటి శని ప్రభావం పూర్తిగా తొలగి చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే ఈ ఈ యొక్క ఏవైతే ఈ యొక్క వ్రతాలు చేసుకోవాలని ఉద్దేశం మీకున్నా కూడా మీరు వీటికి సంబంధించినటువంటి వ్రతాలు మీకు పూజలు దొరకకపోయినా, పూజలు చేసుకోవాలో తెలియకపోయినా, వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కూడా మీకు పూర్తి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగాయి. కాబట్టి ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సప్త శనివారాల వ్రతం వీడియో, సంకష్టహర చతుర్థి వ్రతం వీడియో, అలాగే పదహారు సోమవారాల వ్రతం వీడియో వస్తుంది. ఆ వీడియో చూస్తూ మీరు మీ ఇంట్లో చక్కగా వ్రతాలు చేసుకున్నా కూడా మీకు చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలను చేయించడం కానీ, పరిహారాలను ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా, మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు, మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలు అవి చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరఘోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు, ఇలాగా ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి గాలులు సోకే అనే భయాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రాలకి పూజలు జ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో, వాట్సాప్లో కాదు కామెంట్లో, ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ date of birth, time, place of birth, మీ పేరు లేదా మీ రాశి, మీ రాశి పెట్టినా పర్వాలేదు, పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం. అదంతా మీరు చదువుకుని మీ జీవ మీ జీవితం ఎలా ఉంటుంది, మీ గుణగణ లక్షణాలన్నీ కూడా మీకు అందులో ఉంటాయి. చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్లు అవి ఇవ్వండి అని తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.